వినా వెంకటేశం ననాథో ననాథో సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయశ్చ ప్రయశ్చ. అందరికీ నమస్కారం అండి. చూసారా, మళ్ళీ మన దేవాలయం ప్రాజెక్ట్ సుమారు టూ మంత్స్ రెస్ట్ ఇచ్చాము. ఎందుకంటే సమ్మర్లో కొంచెం మనం కార్యక్రమాలు ఏమి అక్కడ ఏం చేయలేం కాబట్టి కంప్లీట్గా రెస్ట్ ఇచ్చి మళ్ళీ దేవాలయం కార్యక్రమం మళ్ళీ మొదలుపెట్టాం. ఈ సమ్మర్ అంతా కూడా అక్కడ అసలు ఎంత విపరీతంగా మొక్కలంటే మాడిపోయినంత ఎండ ఉంది. ఒకసారి మేము ఏప్రిల్లో కూడా వెళ్ళాము చేయటానికి, కానీ అసలు అది హిల్ ఏరియా కావడం వల్ల కొండ ఎంత వేడెక్కిపోయి వర్క్ చేయలేకపోయాం అసలు అక్కడ. చూసారా, ఇప్పుడు మళ్ళీ మా వర్క్ని మళ్ళీ స్టార్ట్ చేసాము. మొన్న మనం చాలా బాగా అంటే నాకు అనిపించింది, వర్షం పడింది, మనం చేసే పని మంచిదైనప్పుడు ప్రకృతి, పంచభూతాలు, పర్యావరణం ఇవన్నీ కూడా మనకి సహాయ సహకారాలు అందిస్తాయేమో అని అనిపించినట్టుగా అక్కడ చాలా చాలా మనం చేయటానికి చాలా చల్లగా. ఈ మధ్య అంతా కూడా విశాఖపట్నం క్లైమేట్ చూసారా, చాలా వేడిగా, అసలు ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ నుంచి చాలా వేడిగా ఉంది. మేము మంగళవారం నాడు వెళ్ళి ట్వంటీ ఫోర్త్న కార్యక్రమం చేయటానికి అక్కడికి వెళ్ళేసరికి ఆ రోజు ముందు రోజు కొంచెం వర్షం పడింది, ఆ రోజు కొంచెం క్లైమేట్ చల్లగా ఉంది. అసలు ఎంత గ్రాస్ పెరిగిపోయిందంటే టూ మంత్స్లో ఎంత గ్రాస్ అంటే ఆ గ్రాస్కి తగ్గట్టుగా అందులో పసరపు పసరంటే అదంతా హిల్ ఏరియా కావడం వల్ల అక్కడ పసర పురుగులు, చిన్న చిన్న పురుగులు, దోమలు, అవి పాపం వర్క్ చేసే వాళ్ళకి, నాకు పక్కన కూర్చుందని నాకే అసలు మొహం అంతా, చేతులంతా, అసలు ఒళ్ళంతా కరిచేసి ఒక్కొక్క రకమైన ఎలర్జీలాగా వచ్చేసిందండి. అసలు వాళ్ళకైతే వర్కర్స్ ఎలా వర్క్ చేశారో మనకి అర్థం కాలేదంత విషయంగా అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా చిన్న చిన్న పురుగులతో దోమలు కుట్టాయి. అయినప్పటికీ కూడా మనం వర్క్ వన్ డేలో ఫినిష్ చేద్దామని మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వెళ్ళి సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ లోపు అంతా ఫినిష్ చేసుకొని ఇంటికి రావడం జరిగింది. ఏదో మనవంతు ప్రయత్నంగా మనం చేసాము. దాంట్లో టెంపుల్ కమిటీ వాళ్ళు కూడా చాలా చాలా ఆ రోడ్డు కొత్తగా రోడ్డు వేయడం కానీ, ఇంకా రీ పెయింటింగ్స్ వేయడం కానీ, ఇప్పుడు ఈ ఈ గ్రిల్స్ పెట్టించడం కానీ, అలాగే లోపల రంగవల్లికలు, మనం బయట రంగవల్లికలన్నీ మనం వేయించినప్పటికీ కూడా లోపల రంగవల్లికలు, ఇంకా చాలా చాలా టెంపుల్ డెవలప్మెంట్స్, హ్యూజ్ డెవలప్మెంట్స్ చాలా బాగా జరగడం వల్ల చాలా అందంగా చూసారు. ఎంత బాగా అందంగా టెంపుల్ ముస్తాబ్ చేయడానికి చాలా చాలా కొత్త కమిటీ ఫామ్ అయ్యి అందరూ కూడా చాలా బాగా కొంతమంది కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చి మా వాళ్ళు కూడా బయట అలా చాలా చాలా వేస్ట్ మెటీరియల్ అంతా కూడా తీసి పడేయడం కానీ, ఇవన్నీ కూడా చాలా బాగా టెంపుల్ ఏరియా అంతా కూడా అంటే మన భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో ఇది మన ఆలయం, సనాతన సంస్కృతి సంప్రదాయాలు కలగలిపి మన భావితరాలకు మనం ఏం చెప్తాము, మన ఆలయాల యొక్క పవిత్రత కానీ, మన సంస్కృతి సంప్రదాయాల గొప్పతనాన్ని కానీ, మన పురాతన కళల యొక్క గొప్పతనాన్ని కానీ, మన ఆచార్యాల యొక్క గొప్పతనాన్ని కానీ, మన సాంప్రదాయాల గొప్పతనాన్ని కానీ మనం వేటి ద్వారా చూపిస్తున్నాం మన తరాలకి. అలాంటి దేవాలయాల్ని పరిరక్షించాల్సినది, అలాంటి దేవాలయాన్ని శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచాల్సింది, అలాంటి దేవాలయాల్ని ఎప్పుడూ కూడా దేదీప్యమానంగా నిత్య కైంకర్యాలతో విరాజిల్లేటట్లు చేయాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ మనం చూస్తున్నాం, ఆపరేషన్ సింధు, అసలు అనుకోకుండా నేను అసలు ఏప్రిల్ ఇరవై రెండు ఇరవై రెండో తారీఖున పెహల్గాం దాడి జరిగిన రోజు నేను అనుకోకుండా ఆ టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఆ రోజు నాకేంటో అనిపించింది, ఎంతోసేపు వెయిట్ చేసి అక్కడ టెంపుల్ స్వామిని బయట నుంచి దండం పెట్టుకుని వచ్చేసి నేను చాలాసేపు ఒక almost two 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 one two hours wait చేసి స్వామిని దర్శనం పెట్టుకుని వచ్చిన తర్వాత ఆ తర్వాత చూడండి అసలు పర్యవసానాలు కానీ, దేశ యుద్ధ వాతావరణం కానీ, అలాగే మనకి ఎన్నో ఎన్నో సమస్యలు, ఆరోగ్య సమస్యలు, చాలా చాలా జనాలందరూ కూడా చనిపోవటం కానీ చాలా ఘోరంగా. ఇంకా రాబోయే రోజులు కూడా విపత్కర విపత్ మన షష్టగ్రహ కూటమి ఏర్పడింది అంటున్నారు. చాలామంది వేద పండితులు చెప్తున్నారు, విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి, అసలు దేశం అంతా కూడా యుద్ధ వాతావరణం. ఇలాంటి లో మనం భగవంతుడిని అంటే మనం కోవిడ్ వచ్చినప్పుడు చూడండి రెండు వేల పంతొమ్మిదిలో మనకి ఎంతమంది జనాలు పెట్టెలు రాలిపోయినట్లు రాలిపోయారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు కూడా ఇలాగే ప్రా కొంత బాగాలేదు, టైం బాగాలేదు, బ్యాడ్ టైం అంటున్నారు. కాబట్టి ఈ ప్రాంతం ఈ టైంలో ఎలాంటి టైం ఇప్పుడు ఈ రోజు నుంచి వారాహి నవరాత్రులు అంటే మనం అనుకునేది ఏంటంటే ఎప్పుడు కూడా నిత్య కైంకర్యాలతో ఆ రోజు నరేంద్ర మోడీ గారి పిలుపు చూడండి, చక్కగా అందరూ కూడా దీపారాధన చేయండి అవన్నీ పిలుపిచ్చారు. ఎందుకంటే దేశం సస్యశ్యామలంగా ఉండాలంటే మనం కుంభమేళ ఎందుకంటే విపత్కర పరిస్థితులు ముందుగానే గ్రహించి వాటిని వాటికి వాటికి శాంతి చేకూర్చే విధంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు కుంభమేళాలు చేయటం కానీ, మన పూజలు చేయడం, నిత్య కైంకర్యాలు చేయడం, భగవంతునికి నిత్య కైంకర్యాలు చేయటం కానీ, అమ్మ శక్తి శ్రీ అంటే ప్రకృతి ప్రకోపం ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రకృతిలో ప్రకోపం వస్తుందంట, సునామీలు వస్తుంటాయి, భూకంపాలు వచ్చాయి, థాయిలాండ్ అంటే చెప్తూ ఇలాంటివన్నీ కూడా జరిగే ఉందని వేద పండితులు ముందుగానే హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఇలాంటి టైంలో మనంతా కూడా ఆలయాల్ని పరిశుభ్రంగా ఉంచడానికి కానీ, ఆలయాల్ని ఇచ్చేయటానికి కానీ, ఆలయాల్లో నిత్య కైంకర్యాలు అంటే ఒక భారతీయ సంస్కృ మన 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 వేద భూమి, మన భూమి, మన మనకి వాటి ఆ వైబ్రేషన్స్ యొక్క పవర్ కానీ, వాటి యొక్క పవర్ కానీ ఎన్నో ఎన్నో వందల లక్షల మంది చనిపోవలసింది ఒక పది మంది ఇరవై మందితో అది ఆ విపత్కర పరిస్థితిని ఈజీగా తీ తీసుకుని వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మన అందరూ కూడా దైవ సమారాధనలో కార్యక్రమాల్లో పాల్గొనాలనే ఉద్దేశంతో మన వంతు ప్రయత్నంగా మనం చూసారా వర్కర్స్ పాపం ఎలా చేశారో. నాకైతే అసలు కూర్చుని పక్కన కూర్చుని ఏదో నేను ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా కూడా నాకు స్వామి పాదాలు తుడిచినట్టు అనిపిస్తుందండి. నేను దేవాలయం పైనుంచి కింద వరకు కూడా చక్కగా క్లీన్ చేసి తుడిచి, ఎందుకంటే భగవంతుని సేవ మనం ఎలా అండి, భగవంతునికి మనం ఏం చేయాలి, మన మన మనకు భగవంతుడు ఇంత మంచి జీవితాన్ని ప్రసాదించాడు, మన భగవంతునికి ఎలా రుణం తీర్చుకోవాలి, ఆయన పాదస్పర్శ సేవ చేయడాన్ని చే చేసే భాగ్యమే. అందుకని ఆ టెంపుల్ అంతా క్లీన్ చేయడానికి, తుడటానికి నా వంతు ప్రయత్నంగా నేను ఎప్పుడు దేవాలయంకి వెళ్ళినా, ఎప్పుడు మనం ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినా కూడా దేవాలయం అంతా తుడటానికి నా వంతు ప్రయత్నిస్తాను. నేను ఒక్క ఆ తుడిచే కార్యక్రమే చేశానండి, రిమైనింగ్ అంతా వర్కర్స్ చేశారు. వాళ్ళకి పాపం నాకే అన్ని దోమలు కుట్టి ఒళ్ళంతా ఆల్మోస్ట్ ఇప్పటి వరకు కూడా మంగళవారం అంటే ఈరోజు లక్షవారం త్రీ డేస్ వరకు కూడా ఒళ్ళంతా దురద, ఎలర్జీ, కడతలు ఉన్నాయంటే వాళ్ళకి పాపం ఎంత ఉండుంటుంది కదా అనిపించింది నాకు. ఎందుకంటే అలాంటి అంటే హిల్ ఏరియా అంటే దోమలు ఆల్మోస్ట్గా వర్షాకాలం అంటేనే ఎక్కువగా దోమలు ఉంటాయి, అందులో పసర పురుగులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి. కానీ ఏదైనా మన పని మనం చేస్తాం రెగ్యులర్గా. మళ్ళీ మనం one and half month two మంత్స్కి ఒకసారి వెళ్ళి, మంత్లీ మంత్లీ అంటే గడ్డి పెద్దగా ఉండ రాదు, పెద్దగా రాదు. టూ మంత్స్కి ఒకసారి వెళ్ళామంటే కంప్లీట్గా అన్నీ మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ రిమైనింగ్ కొన్ని ఇండోర్ ప్లాంట్స్ కానీ వాటిని కానీ మనకి ఎవరైనా దాతలు కానీ మాకు అంటే మన కార్యక్రమాల్లో ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ మనం సిక్స్టీ థౌజండ్ వరకు మన బడ్జెట్లో ఆల్మోస్ట్ మనకి అంత బడ్జెట్ మనం ఖర్చు పెట్టామండి. అదే స్కూల్స్ అయితే మనకి almost two three two years వరకు చాలామంది పేద పిల్లలకి మనం చేయొచ్చు. కానీ ఈ ఈ ఈ గుడిని మనం ఎప్పుడంటే మొ sarigamapa ప్రారంభించిందే మనం ప్రారంభించిందే మొదటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ గుడి బాగు చేసి మనం ప్రారంభించాం కాబట్టి మళ్ళీ మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టామో అక్కడికే వచ్చి ఈ దేవాలయాన్ని కంప్లీట్గా పట్టుకుని మనం ఈ దేవాలయాన్ని క్లీన్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఈ సంవత్సరం అంతా కూడా లాస్ట్ ఇయర్ అంతా కూడా మనం రెండు హాస్టల్స్ వరకు మాత్రమే విద్యార్థులకి వర్క్ చేసామండి. రిమైనింగ్ అంతా కూడా మనం మామూలుగానే చేసాం కాబట్టి ఈ ఈ ఈ సిక్స్టీ థౌజండ్ వరకు మనం ఇయర్ లాస్ట్ ఇయర్ అంతా కూడా ఖర్చు పెట్టాము. ఎవరైనా మొక్కలు కానీ మనకి ధన రూపంలో కానీ వస్తు రూపంలో కానీ ఏవైనా ఆర్టికల్ మన, ఎందుకంటే అవి ఇచ్చారనుకోండి మనం ఇంకా బాగా గార్డెన్ బాగా ఇది చేసి ఒక్క ఇంకా వన్ ఇయర్ టూ ఇయర్స్ మనం వేసామంటే ఇంకా వెయ్యక్కర్లేదండి, అవే సరిపోతాయి. కాబట్టి వాటిని బాగా చేయటానికి మన వంతు ప్రయత్నంగా అప్పుడప్పుడు మనం వెళ్ళి టెంపుల్ క్లీన్ చేయడానికి, ఎవరైనా మాతో సహాయ సహకారాలు చేయడానికి, మాకు ఆర్థిక సాయం చేయడానికి కానీ, మాకు ప్లాంట్స్ రూపంలో కానీ ఏదైనా ఇవ్వడానికి కానీ మాకు డెఫినెట్గా హెల్ప్ చేయండి. డెఫినెట్గా హెల్ప్ చేస్తే ఒక్క దేవాలయం కాదండి, ఇలాంటి దేవాలయాలు మన వంతు బడ్జెట్ మనం ఇప్పుడు ఆహ్, దుర్గాదేవి టెంపుల్ కూడా మనకిక్కడ హ్మ్, ఈనాడు సీతమ్మ దగ్గర ఆ టెంపుల్ కూడా తీసుకోవడం జరిగింది. దానికి కూడా పెయింటింగ్ వర్క్స్ అవి చేద్దాము. అంటే మన బడ్జెట్‌కి ఎంతవరకు వీలవుతుందో అంతవరకు చేస్తాం చేద్దాము. ఆహ్, మన మన మెంబర్స్ అందరూ కానీ, మన సరిగమపాని ఆదరిస్తున్న వాళ్ళందరూ కూడా మన కార్యక్రమాల్లో భాగస్వామి అయ్యి, మన కార్యక్రమాలు సహాయ సహకారాలు చేయండి. మన ఫ్యూచర్‌లో ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేయటానికి మనం ప్రయత్నిస్తాం. అలాగే మనకు ఆలయానికి అన్ని పర్మిషన్ ఇచ్చి మనం అక్కడ అన్నీ కూడా చేయటానికి మనకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న ఆలయ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా మనం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేద్దాం. మనకి మనం ఎప్పుడు వెళ్ళినా కూడా మనం అక్కడికి వెళ్ళగానే మనం ఏ కార్యక్రమాలు చేసినా మనకి పూర్తి సహాయ సహకారాలు ఆ టెంపుల్ తరపున వాళ్ళందరూ కూడా అందిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ ఈ దేవాలయం ఎంతో కన్నుల పండుగ, ఫ్యూచర్లో ఎంతో గొప్పగా విరాజిల్లుతుందండి. వేములవాడ లక్ష్మీ నరసింహ టెంపుల్ కానీ, అలాగే మనకి చాలా చాలా పెద్ద పెద్ద దేవాలయాలు తో సమానంగా ఇది కూడా విరాజిల్లుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన
మమ్ము కాచినవాడు, మా మనసు దోచినవాడు, మంగళాకారుడు మా శ్రీనివాసుడు.